హలో ఎవ్రీవన్, ఇదైతే కాశ్మీర్ రోజు పెట్టి దాదాపు టూ ఇయర్స్ అయింది, కానీ గ్రోతింగ్ అయితే లేదు. మీరు చూడొచ్చు, ఈ ఒక్క జ్యూస్ పల్పుతో అయితే చాలా మంచి గ్రోతింగ్ వచ్చింది. నేనే రిజల్ట్ చూసి ఆశ్చర్యపోయాను. ఆ జ్యూస్ పల్ప్ అనేది వేస్ట్ చేయకూడదని ఈ మొక్కలకైతే వేసాను అనమాట. మీరు చూడొచ్చు పువ్వులు ఎంత థిక్గా వచ్చాయో. ఆ జ్యూస్ పల్ప్ అనేది ఆ వేర్లు అబ్జర్వ్ చేసి మంచి కలర్ని అయితే తీసుకొచ్చాయన్నమాట. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అసలు ఈ చెట్టుకు చూడండి, అస్సలు మొగ్గలు లేవు, ఒక్క ఫ్లవర్ వచ్చింది ఆ జ్యూస్ పల్ప్ అయితే వేసిన తర్వాత. మీరు చూడొచ్చు, ఆ తర్వాత ఇలా అనేది మొగ్గలు వచ్చాయన్నమాట. ఇది క్యారెట్ బీట్రూటు జ్యూస్ పల్ప్ అనమాట. ఇది మనం కంపోస్ట్ లాగా ప్రిపేర్ చేయాల్సిన అయితే అవసరం లేదు. మనం డైరెక్ట్గా జ్యూస్ వేసిన వెంటనే మనం ఆ పల్పుని చెట్లకైతే వేసేసుకోవచ్చు. చూడొచ్చు మీరు మొగ్గలు ఎంత మంచిగా వచ్చాయో. ఇంతకు ముందు అయితే ఎప్పుడన్నా ఒకటి రెండు పూలు పూసాయి అన్నమాట. ఇది నాటు గులాబీ చెట్టు అనమాట. అసలు మొగ్గలు అనేవి ఇంతకు ముందు లేవు. ఈ చెట్టు పెట్టి ఫోర్ ఇయర్స్ అయింది. ఇప్పుడైతే ఈ జ్యూస్ పల్పు వేయడం ద్వారా ప్రతి కొమ్మకి మొగ్గలు అనేవి ఉన్నాయి. చాలా మంచి రిజల్టు. ఇదైతే బ్రహ్మకమలం చెట్టు. మీరు చూడొచ్చు ఎంత బలంగా ఉందో చెట్టు అయితే. చాలా హ్యాపీ అనిపించింది. Thanks for watching.